సీనియర్ మోస్ట్ పొలిటీషియన్తో మీరు బరిలోకి దిగుతున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఎంతవరకు మీరు రానివ్వగలరు అనుకుంటున్నారు ఆయన?
పాలిటిక్స్లో నాకు తెలిసి మనకు అవగాహన ఎంతవరకు ఉందనేది ముఖ్యంగానే ఇక్కడ సీనియారిటీ వయసుకి సంబంధం లేదు. ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ గారు ఉన్నారు వరంగల్, 25 సంవత్సరాల అమ్మాయి గెలిచింది ఆయన పైన. ఇక్కడ సీనియారిటీ ఉందా? అక్కడ ఉన్న ప్రజల మనోభావాలు, అక్కడ ఉండే ఆ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎంత ఉంది, అలా అట్ the same time ఆ క్యాండిడేట్ మీద ఎంత ఫెయిత్ ఉందనేది ముఖ్యం. ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల టోటల్ నియోజకవర్గం జియోగ్రాఫికల్గా మనకు దాని మీద ఐడియా ఎంత ఉంది, అక్కడ సమస్యల మీద ఐడియా ఏముంది అనేది ముఖ్యం ఇక్కడ. సో అవన్నీ నాకు ఉన్నాయనేది నేను నమ్ముతున్నాను. నాకు ఉన్నదని ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించారని నేను నమ్ముతున్నాను. కనుక నాకు ఇక్కడ ధీటైన అభ్యర్థి, అక్కడ సీనియరా, ఎంత కుంభస్థలమా, లేకపోతే డైనమిక్కా, లేకపోతే ఇంకేదేదో అనే కాదు. మినిమం చట్టసభల్లోకి వెళ్ళాలంటే ఎంత వయసు ఆ వయసు ఉంది. సో నేను ప్రజా సమస్యల పట్ల నాకు అవగాహన ఉంది, అసెంబ్లీ పట్ల నాకు అవగాహన ఉంది, ప్రజలకు మౌలిక వసతుల కల్పన మీద నాకు నమ్మకం ఉంది, సంక్షేమ పథకాల మీద నాకు అవగాహన ఉంది, నియోజకవర్గ అభివృద్ధి మీద నాకు అవగాహన ఉంది, సమస్యల పట్ల నాకు అవగాహన ఉంది, పెండింగ్ పనుల పట్ల నాకు అవగాహన ఉంది. సో సపోజ్ ఇప్పుడు ఆమదాల వలస రోడ్డు ఉంది, ఆ రోడ్డు నెక్స్ట్ ఆ గవర్నమెంట్ వస్తే మళ్ళీ అలాగే ఉంటుంది. అంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా అదే ట్రాఫిక్లో వెళ్ళాలనుకుంటారు ఎవరైనా. సో ఇవన్నిటి మీద నాకు స్పష్టమైన అవగాహన ఉంది కనుక ప్రజలు నన్ను గెలిపిస్తారు, తెలుగుదేశం జెండా ఎగురుతుంది, విజయదుందుబి మోగిస్తాం, అసెంబ్లీకి నన్ను పంపిస్తారు. చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా నేను నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు అవుతాను.
నియోజకవర్గం మొత్తం మీరు కవర్ చేయగలరు అనుకుంటున్నారా?
ఇది షార్ట్ పీరియడ్ కాదండి, నేను ఈ నియోజకవర్గం మనిషినే. నేను శ్రీకాకుళం రూరల్ మండలంలో మా నాన్నగారు ఎంపీపీ, నేను సింగుపురంలో ఎంపీటీసీ చేశాను, ఇప్పుడు సర్పంచ్, నేను జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని. నాకు శ్రీకాకుళం జిల్లా మీదే ఐడియా ఉంది, నియోజకవర్గం మీదే కాదు. నేను నియోజకవర్గం అంతా ఇప్పటికే ఒక్కొక్క ఊరు ఒక 25 సార్లు తిరిగి ఉంటాను. పుట్టినప్పటి నుండి కూడా తెల్లవారు లెగిస్తే శ్రీకాకుళం టౌన్లోకి వస్తాం, సాయంకాలం దాకా ఇక్కడే పనులు చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వెళ్తాం. సో శ్రీకాకుళం టౌన్ నాకు కొత్త కాదు, నేను వలస రాలేదు, నేనేమైనా కొత్త కాదు, నేను ఫారెన్ రిటర్న్ ఎన్ఆర్ఐని కాదు. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మధ్యలో కొద్ది రోజులు చదువుకి జాబ్కి వెళ్ళి 2001 నుండి ఈ రోజు వరకు నేను ఇక్కడే పక్కా లోకల్ నేను. సో నాకు శ్రీకాకుళం నియోజకవర్గం మీద అణు అణువు నాకు పూర్తి ఐడియా ఉంది. నేను ఆల్రెడీ ఒక్కొక్క విలేజ్ ఒక 25 సార్లు తిరిగాను. అవసరమైతే ఈ 50 రోజుల్లో మరొక 10 సార్లు తిరగడానికి కూడా నాకు ఆ ఓపిక భగవంతుడు ఇచ్చాడు. నాకు ఏం ప్రాబ్లం లేదు, నేను అంతా కవర్ చేయగలను. మాకు ఎక్కడికక్కడే తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ పునాదులు, ఇది పెట్టని కోట ఈ నియోజకవర్గం. మాకు క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. సో అణు అణువు కూడా మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఆయనకి ఓటర్ సపోర్ట్ ఉందని ఎవరు అనుకోవట్లేదని మీ వర్గీయులు కూడా అనుకుంటున్నారు.
మీరే మొదటి వ్యక్తి నాకు డబ్బు ఉందని అన్న వ్యక్తి. నేను ఫైనాన్షియల్ వీక్ అని నాకు టికెట్ ఇవ్వలేదు మొన్నటిదాకా, నాకు ఆపించారు.
You are the first person that I'm rich person.
అంటే మీరు చేసే సోషల్ వర్క్ని వాళ్ళు సోషల్ వర్క్గా చూడట్లేదు, డబ్బులు ఉండి పంచుతున్నారు అని అనుకుంటున్నాను.
అంటే నెలకు అంటే మీ ఉద్దేశం ఏంటి? ఒక 500 మందికి పట్టెడు అన్నం, కూర, సాంబారు పెడితే కోటి వందల కోట్ల? మీ ఉద్దేశం ఏంటి నాకు చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఒక రోజుకి తిరుపతిలో ఎంతమంది భోజనం చేస్తారు? వేలాది మంది చేస్తారు, వాళ్ళకి లక్షలు అవుతుంది. నాకేంటి 500 మందికి ఒక 10,000 అవుతుంది అనుకోండి, 2 లక్షల రూపాయలు అవుతుంది. సంవత్సరానికి ఒక 25 లక్షలు అవుతుంది. ప్రజాస్వామ్యవాదిగా, ప్రజల క్షేమం కోరేవాదిగా, ప్రజా సేవకుడిగా నేను ముందుకెళ్ళాలన్నప్పుడు నాకు డైలీ అంటే నేను ఆ మాత్రం సంపాదించుకోలేను అన్న. డబ్బు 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 అంటే ఏంటి? ఎవడికో ఒక 5,000 ఇస్తే డబ్బున్నట్టేనా? 5,000 రోజుకు ఒక 5,000 లెక్క నెలకి ఒక 5-6గురికి ఇస్తే 20,000 అవుతుంది. ఎంత అయిపోద్ది? ఇదంతా గోబెల్ ప్రచారం. గిట్టని వాళ్ళు ఏదో ఒకటి తప్పుడు రాతలు రాయించి తప్పుడు మాట్లాడి ఇలాంటన్నిటికి ధీటైన సమాధానం చెప్పడం నా దగ్గర ఉంది. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి మేము భయపడే ప్రసక్తి లేదు. మాది లోకల్, ఎక్కడి నుండో వచ్చే వాళ్ళకి ఎంత తెలివితేటలు ఉంటే మేము లోకల్గా ఉండే నియోజకవర్గం మనుషులు మాకెంత తెలివి ఉండాలి? వాళ్ళు పార్టీకి విధేయులు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మా మీటింగ్లో మాకు ట్రైనింగ్లో పెట్టి చెప్పారు, లక్ష్మీదేవి గారు పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, ఆవిడికి నేను గుర్తిస్తాను, అందరినీ నేను గుర్తిస్తాను, నన్ను గౌరవించండి. ఈ పార్టీ ఏదైతే పొత్తులో భాగంగా అలాగే కొన్ని పారామీటర్స్ తీసుకొని నేను పలు సర్వేలు చేసినందువల్ల యువతకు అవకాశం ఇద్దామనే ఉద్దేశంతోనే అలాగా కొంతమందికి ఇవ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. సో అందులో కొంతమంది పేర్లు చదివారు, అమ్మగారి పేరు కూడా చదివారు. సో వాళ్ళు కష్టపడ్డారు, నేను గుర్తించాను, వాళ్ళకి ఫ్యూచర్లో కూడా నేను బాగా చూసుకుంటున్నానని చెప్పారు. నాకు కూడా నమ్మకం ఉంది, గుండ అప్పలసూర్యనారాయణ గారు కానీ లక్ష్మీదేవమ్మ కానీ పార్టీ మారరనే నేను 100కి 100% నమ్ముతున్నాను. వాళ్ళు కష్టపడి పార్టీకి చేస్తారు, నేను గెలుస్తాను, అసెంబ్లీలో అడుగు పెడతాను, వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది, ప్రజల్లో మంచి పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా మంచి పేరు వస్తుంది, వాళ్ళకి ఫ్యూచర్లో మంచి గౌరవం కూడా పార్టీలో దక్కుతుందని కూడా నేను ఆశిస్తున్నాను.